ప్రజాపాలనలో నిలువెత్తు ప్రజా సంక్షేమమని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణలో ఏర్పాటు అయిన ప్రజాపాలనలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు సాగుతోందని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా డిచ్పల్లి మండలంలోని సుద్దపల్లి గ్రామంలో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నారు. డిచ్పల్లి మండలంలోని సుద్దపల్లి గ్రామంలో రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి పర్యటించారు. గ్రామస్తులు ఘన స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. గ్రామంలో 5 లక్షలతో ఎస్సీ కమ్యూనిటీ హాల్, 10 లక్షలతో సీసీ రోడ్డు, 20 లక్షలతో హెల్త్ సబ్ సెంటర్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం విద్యార్థుల కోసం గ్రంథాలయాన్ని వైఫై టెక్నాలజీతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డితో పాటు గ్రంథాలయ చైర్మన్ అంతిరెడ్డి రాజారెడ్డి, సాయిరెడ్డి, శేఖర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్, మాజీ ఎంపీపీలు కంచెటి గంగాధర్, చిన్నుల నర్సయ్య, పిఎస్సిఎస్ చైర్మన్లు మెంట్రస్పల్లి శ్రీనివాసరెడ్డి, ముల్లంకి గంగారెడ్డి, గుండ పావరాజ్, వీడీసీ అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి రమణాచారి, దుంపటి భూమయ్య, ఎంబడి సుబ్బయ్య, చిన్ననడిపి లింగయ్య, వినోద్ రెడ్డి, రేపల్లి గంగాధర్, పానుగంటి ఎల్లయ్య, సురేందర్ గౌడ్, వాల్గొట్ సాగర్, పిల్లి శ్రీనివాస్, నందగిరి దత్తు, రాజన్న, సాయికుమార్, రమేష్, ఓడన్న, యువకులు, గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులు, గ్రామస్తులు తదితరులు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పరిపాలనలో సుభిక్ష తెలంగాణ అప్పుల తెలంగాణగా మారిందని, 8 లక్షల కోట్ల అప్పు కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలపై మోపిందని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలను 9 నెలలలోనే పూర్తి చేస్తూ యువతకు ఉద్యోగాలు ఇస్తూ ఉద్యోగ భద్రత కల్పించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందన్నారు. 6 గ్యారంటీలలో భాగంగా మహిళలకు ఫ్రీ బస్, ఉచిత కరెంటు, రుణమాఫీ, గృహిణులకు గ్యాస్ సబ్సిడీలతో పాటు ఉద్యోగ భర్తీలను విజయవంతంగా అమలు చేశామని, మహిళలకు పెద్దపీట వేశామన్నారు. త్వరలో రైతులకు రైతు భరోసా, రుణమాఫీ, రేషన్ కార్డు తదితర పథకాలు అమలు చేస్తున్నామన్నారు. గ్రామాలలో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల ఆదరణ చూసి బీఆర్ఎస్, బిజెపి పార్టీలు ఓర్వలేక పసలేని ఆరోపణలు చేస్తున్నాయని, రైతులకు 500 బోనస్తో రైతులు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం నూతనంగా ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన యువతి యువకులకు శాలువా, పూలమాలలతో సత్కరించారు.
అరే వెనకకి రా భయ్.
అవసరం లేదంట.
అరే మీరు చేతులు పెట్టకండి.
జై కాంగ్రెస్. భూపతి నాయకత్వం, భూపతి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్.
గంగనా నిల్చో, మంచిగా నిల్చో.
సరస్వతీ నమోస్తుతే శరదిందు సమాకారే తేజో గుడికాలు పెట్టి లోపలికి వెళ్ళండి సార్. ధ్రువం తేజో బృహస్పతి స్వంత్ర ఇంద్ర.
ఎల్లయ్య మరియు మన పెద్దలు మరియు ఈ యొక్క గ్రామ VDC committee society vice chairman అయిన కుమ్మరి గంగారాం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన
అన్న అది ఇరుగుతుంది వెయిట్ ఎక్కువ.
రమణాచారి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. విలేజ్ లో అడుగు పెడతానన్న శపథం చేసిన మన పెద్దలు రేకులపల్లి భూపతి రెడ్డి గారిని మన యొక్క సుద్దపల్లి గ్రామ వీడీసీ కమిటీ మెంబర్లు అందరూ నువ్వు పేరు పెట్టి వీళ్ళకి పోవాలా, పోయాడకు నిల్చోవాలి. పోరా. ఇప్పుడు అదిగా సన్మాన కార్యక్రమం లేదు.
రామచంద్ర గారి కుమారుడు, పెద్ద కుమారుడు వెంకటేశ్వర గ్రామవాసులు సీనన్న, శ్రీబాబు, అరుణ్ అరుణ్ సందీప్ మా గ్రామస్తుడు, పీఈటీ. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ మొన్న నిన్ననే ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని 2 రోజుల క్రితం పోస్టింగ్ తీసుకొని డ్రెస్ మీద రావటువంటి అన్న వాడు లక్ష్మణ్ వాళ్ళ భర్త కూడా రావాలి వచ్చిండు. అట్లనే మౌనిక దేవపల్లి గ్రామానికి చెందిన ఈమె కూడా ఏఆర్ కానిస్టేబుల్, మిగతా పెద్దలు కూడా ఉన్నారు. శ్రావ్య ఎస్జిటి శ్రావ్య మెంట్రాస్పల్లి, మరి మెంట్రాస్పల్లి thank you sir. అదేవిధంగా మిగతా ఇంకా 5 ఉన్నారు, వివిధ ఉద్యోగంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి రాలేకపోయారు. Very very thank you to Ramachandar గారి కుమారుడు, పెద్ద కుమారుడు, మెంట్రాస్పల్లి గ్రామవాసులు సీనన్న, సీనమామన్న, అరుణ్, సందీప్ మా గ్రామస్తుడు, పీఈటీ.
మరియు 10 సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధిని ఒక సంవత్సరంలో మీరు అభివృద్ధి జరిగించే.
ఇంకా జరగండి, వెనక జరగండి. రెడీ సార్, జరుగు కొద్దిగా అన్న, ఇక్కడ జరగండి. రైట్.
వీడియో తీస్తున్నాడు, ఆ సినిమా షూటింగ్ తీసినట్టు.
కూడా పేరు పేరున మరి పత్రికా విలేకరులకు అందరు కూడా నమస్కారం. సుద్దాపల్లి గ్రామం అంటేనే అసలు తెలియని వాళ్ళు ఉండరు, ఎందుకంటే హైవే మీద ఉన్నది. అటు సగం ఊరు, ఇటు సగం ఊరు. మొదటి నుండి కూడా తెలంగాణ ఉద్యమం నుండి కూడా ఇది బాగా రాజకీయంగా చైతన్యం ఉన్నటువంటి ఊరు, చాలాసార్లు రావడం జరిగింది. అయితే నేను ఎన్నిక ఇప్పుడు నిన్నటికి కరెక్ట్ ఒక సంవత్సరం అయింది. అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నాను. ఇప్పుడు సుద్దాపల్లి గ్రామమైనా ఏ గ్రామమైనా కానీ మరి మనకు కావాల్సిన వాళ్ళు ఇంటికి పోయినప్పుడు ఒట్టిగా పోం, మనం ఏదో పండ్లు తీసుకున్నాం, స్వీట్ తీసుకున్నాం పోతాం. మరి ఇలా సుద్దాపల్లి గ్రామంకు వచ్చిన సంవత్సరం కంప్లీట్ చేసుకున్నాం. మన విజయోత్సవంలో భాగంగా మరి ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా మరి సుద్దాపల్లి గ్రామానికి వెళ్తాం అనుకున్నప్పుడు మరి ఇక్కడ ఒక 5 లక్షల రూపాయలు పెట్టి మన ఎస్సీ సోదరుల యొక్క కమ్యూనిటీ హాలు, అదేవిధంగా ఇక్కడ సిసి రోడ్డు ఎన్ఆర్జిఎస్ ఫండ్స్లో, అదేవిధంగా ఒక 20 లక్షలు పెట్టి మన సబ్ సెంటరు, ఇంకా ఇక్కడ మన పెద్దలు అనంతరెడ్డి రాజిరెడ్డి గారి సహకారంతో మనం లైబ్రరీలో కొన్ని వస్తువులు ఇవన్నీ కూడా మనం తీసుకొని వచ్చినాం. ఇవాళ రాంగా రాంగా వచ్చేటప్పుడు దారిలో కూడా చెప్తా ఉన్నారు, ఈ రోడ్డు చూపిస్తా ఉన్నారు, సార్ మీరు పెట్టినటువంటి 5 లక్షల రూపాయలు ఇది సరిపోదు, మొత్తం రోడ్ అక్కడ వరకు కంప్లీట్ చేయమంటే ఇమ్మీడియట్గా అది ఎంతనా కానీ ఇంకా 10 లక్షలు కానీ ఇంకా 5 లక్షలు కానీ ఆ రోడ్ మొత్తం అక్కడ వరకు చేపిస్తానని చెప్పడం జరిగింది. ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు కూడా వాళ్ళు పాపం సోదరులు వాళ్ళు అన్నారు, సార్ ఏదైనా తక్కువ లెక్కలు ఉంటే చూడండి అంటే నేను చెప్పిన వాళ్ళకు మనం ఆర్సీసీ బిల్డింగ్ కట్టుకునే బదులు షెడ్ వేసుకుంటే ఎక్కువ ఏరియా వస్తుంది, మీరు 100 బదులు 200 మంది కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. లైఫ్ మాత్రం దాని లైఫ్ స్పాన్ మాత్రం అంతే ఉంటుంది. మనకు ఆర్సీసీ బిల్డింగ్ ఎంత ఉందో షెడ్ కూడా అంతే ఉంటుంది. మంచి రేకులు ఇవన్నీ వచ్చినాయి, మనం గోడలు కట్టుకొని కిటికీలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కూడా వాళ్ళు ఇంకా తక్కువ ఉన్నా ఏదైనా అవసరం ఉంటే సప్లిమెంట్ కూడా ఇస్తాం. అదేవిధంగా ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడ మనము సుధాపల్లిలో మరి రైతులకు గోడౌన్ లేదని అంటే మన డిచ్పల్లి మార్కెట్ సొసైటీ నుండి అప్పుడే మనకు మన కొత్తగా చైర్మన్ అయిండు రామచంద్ర గౌడ్ గారు, ఇవాళ లేరు ఆయన, పాపం అక్కడ పెళ్లికి అటు పోయిండు ఆంధ్రకు. అసలు పులసాని శ్రీనివాస్ కానీ వీళ్ళందరూ ముగ్గురు నలుగురు ముఖ్యమైన నాయకులు అటు పోయిండు పెళ్లికి. సో ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ మనం గోడౌన్ కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అంటే నేను ఏమంటున్నా అంటే సుధాపల్లి గ్రామం అంటే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఇవాళ సుధాపల్లి గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి కాంగ్రెస్ పార్టీ కానీ మరి నన్ను గెలిపించిన మీ అందరికీ నేను కట్టుబడి ఉన్నా అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. గ్రామంలో కొన్ని సమస్యలు చెప్పారు. ఇంకా ఇక్కడ గ్రామ కమిటీ తరఫున 3 మడిగలు కడతా ఉన్నాం, దానికి రెవెన్యూ లేదు. నిజంగానే పాపం సుధాపల్లి గ్రామస్తులు అంటేనే అది త్యాగాల గ్రామం ఇది. ఇక్కడ మాకు సబ్ స్టేషన్ కావాలంటే ల్యాండ్ ఇచ్చిండ్రు, ఇక్కడ సోషల్ వెల్ఫేర్ స్కూల్ పెడదామంటే ల్యాండ్ ఇచ్చిర్రు, మెడికల్ కాలేజ్ అంటే ల్యాండ్ ఇచ్చిర్రు, ఇంకా మళ్ళీ యూనివర్సిటీ అంటే ల్యాండ్ ఇచ్చిండ్రు. పాపం వీళ్ళ మీకు వ్యవసాయ భూమి తగ్గిపోయి మరి వేరే ఇన్కమ్ లేకుండా ఇవన్నీ సమస్యలు ఉన్నాయి వాస్తవమే. కాబట్టి మరి గ్రామ కమిటీ వాళ్ళు అడిగిన కాబట్టి తప్పకుండా ఈ మార్చి తర్వాత మీరైతే స్టార్ట్ చేయండి. ఈ మార్చి తర్వాత దానికి కూడా నేను నా వంతు సహకారం తప్పకుండా అందిస్తానని చెప్పి చెప్తా ఉన్నా. ఇక్కడ ఇంకా మాట చెప్తా ఉన్నా, ఇక్కడ చాలామంది బీజేపీ వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ ఇలా టీఆర్ఎస్ బీజేపీ కలిసి పనిచేస్తున్నా అన్నది 100% వాస్తవం. మన లోక్సభలో ఏమైంది? టీఆర్ఎస్ బీజేపీ కలిసి పనిచేసిందా లేదా? కాబట్టి రాబోయే కాలంలో కూడా అదే జరగబోతా ఉంది. ఇవాళ 10 సంవత్సరాలు కేంద్రంలో ప్రభుత్వం ఉన్నటువంటి మోడీ గారి ప్రభుత్వము ఇవాళ మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 10 సంవత్సరాలు 11 సంవత్సరం అవుతుంది. అప్పుడు పెట్టినటువంటి రీఆర్గనైజేషన్ బిల్లులో, ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ బిల్లులో ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఏది కూడా నెరవేర్చాలి. ప్రభుత్వం వాళ్ళదే ఉంది. ఒక బిల్లు పార్లమెంట్లో పాస్ అయింది, లోక్సభలో పాస్ అయింది, రాజ్యసభలో పాస్ అయింది. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి రీఆర్గనైజేషన్ బిల్లు ఆంధ్రప్రదేశ్ బిల్లు పెడితే 10 సంవత్సరాలైనా పార్లమెంట్లో పాస్ అయిన బిల్లును అమలు చేయరా మీరు?
ఎందుకు చిన్న చూపు తెలంగాణ మీద అని మేము ఇలా అడుగుతా ఉన్నాం. ఇలా ఖమ్మంలో ఉన్న వరద వచ్చింది, నల్గొండలో వరద వచ్చింది, వరంగల్లో వరద వచ్చింది, రైతులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఎస్టిమేషన్ చేసి పంపిస్తే కేంద్ర బృందాలే వచ్చి ఎస్టిమేషన్ రాసితే 10,000 కోట్లు, 10,000 కోట్లు నష్టం జరిగింది తెలంగాణకు వర్షాల వల్ల. దాన్ని అడిగితే కేంద్ర ప్రభుత్వం బీజేపీ వాళ్ళు ఏమి ఇచ్చింది తెలుసా? 400 రూపాయలు ఇచ్చింది, 400 కోట్లు. 10,000 కోట్ల నష్టం జరిగిందని కేంద్ర బృందాలు రాసి పంపిస్తే 400 కోట్లు ఇచ్చినట్టు దేనికి వివక్ష? తెలంగాణ ప్రజలు ఏం తప్పు చేసిండ్రు? ఇవాళ 8 మంది ఎంపీలను గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే మీరు ఏం చేస్తున్నారా అంటే గుజరాత్లో గులాం చేస్తారా? తెలంగాణ ప్రజల పట్ల మాట్లాడరా మీరు? అది మేము నిలదీయాల్చుకున్నాం. ఇలా సిద్ధాంతపరంగా ఏదైనా ఉండొచ్చు, ప్రజలు నిర్ణయించిన, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం ఇది, ప్రజల ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ప్రజల పక్షాన మేము కేంద్ర ప్రభుత్వం మీద కూడా కొట్లాడతాం. కానీ మీరు మాట్లాడే ముందు మరి మీరు ఏం చేస్తున్నారో తెలుసుకొని మాట్లాడండి అని చెప్పి మాత్రమే నేను చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇవాళ సుద్దాపల్లి గ్రామంలో మహిళలు కానీ అందరూ కూడా చాలామంది చైతన్యవంతమైన గ్రామం. ఇక్కడ మీరు ఆలోచించండి కాంగ్రెస్ పార్టీ విధానం. ఇవాళ మనము అమ్మ ఆదర్శ పాఠశాలల కింద మనం స్కూల్ రిపేర్ చేసుకున్నాం. ఇవాళ మనకు సుద్దపల్లిలో ఒక స్కూల్ వచ్చింది పెద్దది, ఇంటర్నేషనల్ అంటే ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ అని 125 కోట్లతోని. ఇక్కడ మన పిల్లలు చదువుకుంటారు. ఇప్పుడు మన సుద్దపల్లి రెసిడెన్షియల్ స్కూల్ ఎందుకు పెట్టాం? ఎవరు పెట్టింది? అది కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఇలా మెడికల్ కాలేజ్ ఎవరు పెట్టిండ్రు? కాంగ్రెస్ పార్టీ పెట్టింది. యూనివర్సిటీ ఎవరు పెట్టిండ్రు? కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఎందుకు పెట్టింది? మన పిల్లలు చదువుకోవాలా, చదువుకుంటే బాగుపడతారని. ఇలా మన పిల్లలు అమెరికాలో ఉన్నారా, ఆస్ట్రేలియాలో ఎందుకున్నారు? ఇక్కడ చదువుకున్నారు కాబట్టి. ఇవాళ 10 ఏళ్ళ నుండి ఒక్క కాలేజైనా కట్టిరా? 10 ఏళ్ళ నుండి ఒక్క కాలేజైనా కట్టినా టీఆర్ఎస్ వాళ్ళు? కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ విధానం. ఇలా స్కూళ్ళు పెడితే కులాల వారికి ఎస్సీలకు సపరేట్, బీసీలకు సపరేట్, ఎస్టీలకు సపరేట్, ఇవా కులాల వారిగా స్కూళ్ళు పెడతారా? ఇవాళ Congress party integrated model school పెడతా ఉంది. దాంట్లో అన్ని కులాల వారు ఒకటే టేబుల్ మీద కూర్చోవాలా, ఒకటే టేబుల్ మీద తినాలా. కులాలు మతాలు లేవు, అందరు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలా, అందరు కూడా ఒకటే. ఇవాళ అందుకే కేసీఆర్ ఆ రోజు మాట్లాడిండు, నేను అలా మన్మడు తిన్న ఫుడ్డే అందరు తినాలా, మా మన్మడు ఏం బియ్యం తింటాడో పేదవాడి బియ్యం కూడా అదే ఉండాలని అన్నాడు. కానీ ఇచ్చిండా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేము సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నాం. మీరందరూ కూడా నేనేం బియ్యం తింటున్నా, మీరు కూడా అదే బియ్యం తినాలా. ఇవాళ మనం రేషన్ బియ్యం ఎవరైనా తింటున్నామా? 10 కిలోలు ఇట్లా రాగానే ఇంటి ముందర పెడుతున్నాం, ఎవడో వచ్చి తీసుకుపోతున్నది, ఎటు పోతుందో తెలియదు. మరి ఇవాళ అట్లా కావద్దు అనే ఇవాళ సన్న బియ్యం కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున బియ్యం, సన్న బియ్యం ఇస్తామని చెప్పి, ఇవాళ బియ్యం తక్కువనే అని చెప్పి 500 రూపాయలు ఎక్కువ బోనస్ ఇచ్చి రైతును ప్రోత్సహించి ఇటు రైతుకు లాభం, ఇటు కౌలు రైతుకు లాభం చేస్తూ మళ్ళీ మీకు అందరు కూడా సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నాం రాబోయే కాలంలో. నేనే బియ్యం తింటున్నా, మన పిల్లలు కూడా అదే బియ్యం తినాలా. ఇవాళ హాస్టల్ ఉండే పిల్లలు అదే తినాలి, ఇక్కడ మధ్యాహ్న భోజనం పిల్లలు కూడా అదే తినాలని చెప్పి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ విధానం, మీరు ఆలోచించండి. కాబట్టి ఇవాళ సుద్దాపల్లి గ్రామానికి అన్ని విధాలా మేము అభివృద్ధి కట్టుబడి ఉన్నాం. మన నియోజకవర్గం రాబోయే కాలంలో డెఫినెట్గా తెలంగాణలో నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దాం. మాకు కావాల్సింది ఒకటే, మేము దేనికైనా మేము రెడీ. మీ కొరకు కొట్లాడడానికి కానీ, లేకుంటే మీ కొరకు ఏదైనా చేయడానికి కానీ, కానీ మీరు మీ దీవెనలు, మీ యొక్క అంటే ఆశ అంటే ఆశీస్సులు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని 2 రోజుల కింద చెప్పిన, ఈ కొంచెం లేట్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడికి వచ్చి ఎవరైతే చదువుకునే పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాటర్ సప్లై ఇస్తాము, డ్రింకింగ్ వాటర్ సప్లై ఇస్తాము, తర్వాత పేపరు అన్నీ కూడా కొనిస్తాము, తర్వాత ఇక్కడ దీని మెయింటెనెన్స్ కూడా ఒక 2000 రూపాయలు నెలలో, 1500 రూపాయలు నెలకి ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. 2100 ఇస్తారంట. ఒకటే ఇక్కడ ఉన్న పిల్లలకి నేను కోరుచుకునేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ మీకు ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది, మీ కొరకు కాలేజీలు పెట్టడానికి సిద్ధంగా ఉంది. ఇంకా మర్చిపోయిన మనకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కూడా వస్తున్నది. ఇప్పుడు మనకు ఒక డిగ్రీ కాలేజ్ కూడా వచ్చింది, అది దానికి ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసినాం, మన పిల్లలు చదువుకుంటారని చెప్పి. ఇప్పుడు కిరాయి బిల్డింగ్లో ఉన్నది అది. సో కాబట్టి డిచ్పల్లి మండలం అనేది మన తెలంగాణలో కాదు, మన నిజామాబాద్ జిల్లాలో ఒక ఎడ్యుకేషన్ హబ్గా మారబోతుంది. మీరందరూ బాగా చదువుకోండి, మీకు అందరికీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత జాబ్ క్యాలెండర్ ద్వారా కాంపిటీషన్ ఎగ్జామ్స్ పెట్టి మరి మీకు ఉద్యోగాలు ఇస్తాం. ఇలా లైబ్రరీ, మనకు లైబ్రరీ కూడా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు అందరూ కూడా వాడుకోండి. ఇంకేదైనా చిన్న చిన్నవి ఉంటే కూడా తప్పకుండా మేము చేస్తాము. మాకు కావాల్సింది తెలంగాణ బిడ్డలు చదువుకోవాలా, వాళ్ళకు ఉద్యోగాలు తెచ్చుకోవాలా, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలా, వాళ్ళందరూ కూడా మంచి పేరు తెచ్చుకోవాలని. కాబట్టి అదే ఇవాళ అంటే నేను చెప్తా ఉన్నా, అందుకనే మీకు అందరు కూడా సుద్దాపల్లి గ్రామ అభివృద్ధిలో నేను ముందుంటాను. మీ మనిషిని మీ బిడ్డ అనుకోండి. మీరు మీ దీవెనలు మీ ఆశీస్సులు మాకు ఇవ్వండి. తప్పకుండా మీ కొరకు 24 గంటలు కష్టపడడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమం మీ అందరినీ కలుసుకునే భాగ్యం కలిగింది. ఇవాళ మీ ముందు నిలబడి నేను మాట్లాడే అవకాశం దొరికింది. నాకు గౌరవించి మరి ఇక్కడ అంటే మీరు ఆదరించిన తీరు బాగా ధన్యవాదాలు నేను. కాబట్టి మీరు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.